హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఇంత చిన్న మొక్కకే ఎన్ని మల్లెపూలు అనేవి పూసాయో అనేది మీరు కూడా ప్రీవియస్ వీడియోలో అయితే చూసే ఉంటారండి. ఒకవేళ చూడకపోతే కనుక డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, చూడండి. మనం ఈ ప్లాంట్ని రీపాటింగ్ చేసినప్పటి నుంచి అలాగే పువ్వులు అనేవి వచ్చిన తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ అనేది కూడా పువ్వులు అనేవి వచ్చాయండి. అలాగే థర్డ్ టైం కూడా ఈ మొక్కకి ఫ్లవరింగ్ అనేది వస్తుందా లేదా అనేది అయితే ట్రై చేశాను అనమాట. బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చిందండి. అసలు ఏమేమి ఫర్టిలైజర్స్ అనేవి యూజ్ చేశాను అనేది వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే ఫస్ట్ టైం మనకి ఫ్లవర్స్ అయితే వచ్చేస్తూ ఉంటాయి కదండి. ఆ తర్వాత కూడా మళ్ళీ ఇలాగే గనక ప్రూన్ చేసుకుని మనం ఫర్టిలైజర్స్ ఇచ్చామంటే గనక ది మళ్ళీ పువ్వులు అనేవి పోస్తాయి. The best result అయితే ఉంటుందండి. చూసారు కదా, ఒక్క ఆకు కూడా లేకుండా మొత్తం అయితే తీసేసుకోవాలి అండి. మెయిన్ ఇంపార్టెంట్ టిప్ అదే అనమాట. అలాగే సన్లైట్ అనేది ఎక్కువగా ఉండేటట్లు చూసుకోవాలి అండి. మనం సాయిల్ అనేది లూజ్ చేసుకుని పైన ఏదైతే ఒక లేయర్ మట్టి అయితే మొత్తం తీసేసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఎగ్ షెల్ పౌడర్, అలాగే ఆనియన్ పౌడర్, ఇది కూడా ఎలా తయారు చేసుకోవాలి అనేది డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి. ఇంట్లో వేస్ట్ వాటితోటే తయారు చేసుకోవచ్చు. అలాగే ఎప్సమ్ సాల్ట్ అండి. ఈ ఎప్సమ్ సాల్ట్ గురించి కూడా షేర్ చేశాను అనమాట. ఇది వచ్చేసి వేపపిండి అండి. వేపపిండిని కూడా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అలాగే ఎన్పీకే, అలాగే డిఏపి కొంచెం కొంచెం మోతాదులోనే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఆవపిండి అండి. ఆవాల్ని మిక్సీ పట్టేసి అందులో ఉన్న నూనె అనేది సెపరేట్ చేసిందనమాట. అలాగే ఇది వచ్చేసి బోన్ మీల్ అండి. ఇవన్నీ కూడా మీషోలో అవైలబుల్గానే ఉంటాయండి. చాలా తక్కువ కాస్ట్లోనే మీకు దొరుకుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనం మిక్స్ చేసేసుకుని మొక్క ఏదైతే ఉందో మొదలు మాత్రం ఇవ్వకుండా చివర్ల మనకి వారన అంటూ ఇచ్చుకోవాలండి. మీరు ఏ మొక్కలకైనా సరే ఫర్టిలైజర్స్ ఇవ్వాలి అని అనుకున్నప్పుడు మొక్క మొదలుకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకండి. ఓవర్ ఫర్టిలైజర్స్ కూడా ఎక్కువగా ఇవ్వకూడదన్నమాట. ఇలాగా ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మిక్స్ చేసుకుని మీ దగ్గర గనక కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉంటే ఆ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వేసుకోండి. లేదంటే మీ దగ్గర ఉన్న గార్డెన్ సాయిల్ ఉంటుంది కదండి, ఆ గార్డెన్ సాయిల్ని మొత్తం కూడా వేసేసుకోండి. అలాగే మీ దగ్గర బూడిద కనుక ఉంటే బూడిద వేసుకున్నా కానీ బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. తప్పకుండా బూడిద కూడా చాలా హెల్ప్ చాలా హెల్ప్ అవుతుందండి. తప్పకుండా ఇలా వేసుకున్న తర్వాత ఒక లేయర్ మొత్తం కూడా మట్టి అయితే వేసేసుకోవాలి అండి. మట్టి వేసుకున్న తర్వాత వాటరింగ్ విషయంలో కొంచెం కేర్ అయితే తీసుకోవాలి అండి. ఎప్పుడు వాటర్ అనేది రోజు తరచూ మల్లె మొక్కలకి ఇచ్చామంటే గనక ఆకులు వస్తాయి కానీ పువ్వులు అయితే రావన్నమాట. అందుకనే వాటర్ అనేది ఖచ్చితంగా చెక్ చేసుకుని మాత్రమే ఇవ్వాలి అండి. ఇలా ఇచ్చిన తర్వాత ఫుల్గా వాటర్ అయితే ఇచ్చేసేయండి. ఫుల్గా అంటే డ్రైనేజ్ హోల్స్లో నుంచి బయటికి వచ్చేలా అయితే ఇవ్వకండి. ఓన్లీ తడిచే వరకు మాత్రమే వాటర్ అయితే కొంచెం వాటర్ అయితే ఇచ్చుకోవాలి అండి. ఇలా వాటర్ ఇచ్చుకున్న తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్ వరకు కూడా వాటర్ అనేది ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదండి. అలానే ఉంచేయాలన్నమాట. చిన్న మొక్కలైనా మల్లెపూలు అనేవి ఎక్కువగా పుయ్యాలి అంటే ఈ చిన్న చిన్న జాగ్రత్తలు అనేది ఖచ్చితంగా పాటించాలి అండి. ఫస్ట్ ఎండ ఎక్కువ ఉన్న ప్లేస్లో ఉంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వాటర్ అనేది ప్రాపర్గా ఉండేటట్లు చూసుకోవాలి. అలాగే ఫర్టిలైజర్స్ అనేవి పాట్స్లో వేసుకున్న మొక్కలకి ఖచ్చితంగా ఫర్టిలైజర్స్ అనేవి అందించాలండి. ఇలా అందిస్తే కనుక చూసారు కదా, మొగ్గలైతే ఇలా వచ్చాయండి. మరీ ఎక్కువ వచ్చాయని చెప్పలేను కానీ మొగ్గలైతే పర్లేదు అనమాట. ఇంత చిన్న మొక్కకి థర్డ్ టైం కూడా ఇలా మొగ్గలు వచ్చాయంటే మనం సక్సెస్ అయినట్టే అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో gardening సంబంధించిన చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. gardening అంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి. Thank you for watching this video.